సర్వశక్తి మిక్కిలి కనికరంగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి కోటి కోటి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అయినా ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవా, నీ కృపాసనాన్ని సమీపించే గొప్ప భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. గొప్ప తండ్రి, మా దేశంలో, ప్రపంచ దేశంలో అనేక మంది రక్షణ లేక నశించిపోతున్నారు ప్రభువా. గొప్ప తండ్రి, నశించిన దాన్ని వెతికి రక్షించుటకై మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చారని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. మా ఆత్మల కాపరవైన మా తండ్రి, రక్షణ లేక నశించిపోతున్న మా ప్రియ సహోదరి సహోదరుల్ని పేర్లు పేర్ల మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము దేవా. దయచేసి నీ ప్రియ బిడ్డలను దర్శించండి. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ మీరు అనుగ్రహించండి నాయన. సర్వ సృష్టి నీ ప్రియ బిడ్డల ప్రభా, ఎవరు నశించక రక్షింపబడి నిరంతరము నీ రాజ్యంలో ఉండాలని ఆశపడినట్టు మా గొప్ప దేవా నాయనా, మా కోసమే కదా నువ్వు కలవరిగిలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి నీ పునరుద్ధాన ద్వారా మాకందరికీ అయినా పునర్జీవాన్ని అనుగ్రహించిన మా గొప్ప తండ్రి, ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా ప్రియుల కోసం ప్రార్థిస్తున్నాము దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మధ్యాహ్న కాల సమయంలో దర్శించిన నాయనా. దేవా, రక్షణ లేని వాడు ఈ లోకములో పుట్టకుండా ఉంటే మేలని భక్తులు సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము ఈ లోకంలో విడిచిన తర్వాత ప్రభా, రక్షణ లేకుంటే నాయన భయంకరమైన అగ్నిగుండంలో ఉంటాయని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాంటి స్థితి మా ప్రియులకి ఎవరికి కలగకూడదు తండ్రి. దయచేసి కనికర సంపన్నుడా, నీ కనికరాన్ని మా ప్రియులపైన చూపించి ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ దయచేసి రక్షింపబడి బాప్తిసం తీసుకొని నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించి తండ్రి, ఈ లోకాన్ని వదిలిన తర్వాత నిరంతరం ఈ రాజ్యంలో ఉండే గొప్ప ధన్యత మా ప్రియులకందరికీ దయచేయమని దేవా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని రక్షణ, మారు మనసు దయచేసినావని విశ్వాసముంచుతూ ఈ ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని ఆత్మలు రక్షించినందుకు ప్రభా నీ కోటి కోటి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.